రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రైతులకు పీఎం కిసాన్ అలాగే రైతు భరోసా సంబంధించి ఖాతాలోకి నలభై వేలు అంటే ఐదు నుండి పది ఎకరాలకు సంబంధించి అలాగే నాలుగు ఎకరాలకు సంబంధించి శనివారం అంటే ఈ రోజు నుంచి మీ అందరికీ కూడా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. అలాగే ఈ నెల ఇరవై నాలుగు నుంచి అయితే మనకు పీఎం కిసాన్ డబ్బులు అయితే ఎవరికంటే రెండు వేల రూపాయలు. ఇక్కడ మీ స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు. తెలంగాణ ఇప్పుడు పీఎం కిసాన్ పంతొమ్మిది విడత కింద అయితే ఈ నెల ఇరవై నాలుగున రూపాయలు రెండు వేల రూపాయల చొప్పున మరి అన్న పదివేల రూపాయల బడ్జెట్ అయితే పెంపు చేసినట్లయితే అన్నారు. మరి నాలుగు వేల రూపాయలు కదా ఖాతాలోకి జమ కావాల్సి ఉంది అని మీరు అందరైతే అనుకోవచ్చు అన్నమాట. మనకు నాలుగు వేలకు సంబంధించి ఎలాంటి స్పష్టత కూడా రాలేదన్నమాట. అయితే రైతుల ఖాతాలో నగదు జమ చేస్తున్నట్లు కేంద్రం అయితే ప్రకటించింది. బీహార్లోని భాగల్పూర్ జరిగే కార్యక్రమంలో ప్రధాని మోదీ ఈ నిధులు అయితే రిలీజ్ చేయనున్నారు. ఈ కేవైసీ పూర్తి చేసిన వారికి మాత్రమే డబ్బులు అందుతాయి. అయితే ఈ విడతలో తొమ్మిది పాయింట్ ఏడు కోట్ల మంది రైతులకు ప్రయోజనం కలుగునుందనేది అధికారులు అయితే తెలిపారన్నమాట. కేంద్రం రెండు వేల పద్దెనిమిది నుంచి ఈ పథకాన్ని అయితే అమలు చేస్తుంది. ప్రతి ఒక్క రైతు కూడా వాట్సాప్ గ్రూపులలో వచ్చేసి అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అన్నమాట. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న రైతు భరోసా పథకంలో రైతుల ఆందోళన చేను పెరుగుతుంది. ఈ నేపథ్యంలోనైతే కీలక అప్డేట్ అయితే ఇచ్చిందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు భరోసాకు సంబంధించి మరో మనకైతే గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. తెలంగాణ రైతులకు ఈ నెల అంటే ఇప్పుడు ఇది ఏదో నెల ఫిబ్రవరి నెల అన్నమాట. ఈ నెల అయిపోయేలోగా వచ్చేసి రైతులందరికీ కూడా ఖాతాలోకి జమ అన్నమాట. ఇక్కడ మీరు స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు అన్నమాట. మనకు దీనిపై అయితే పూర్తి డాటా అన్నమాట. కాగా రైతు భరోసా పథకం సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం సర్కార్ అయితే ఎకరం వరకు ఉన్న రైతులకు ఇప్పటికే చూసుకున్నట్టయితే పద్దెనిమిది లక్షల మంది రైతులకు పన్నెండు లక్షల ఎకరాలకు వచ్చేసి ఆరు వందల పది కోట్ల రూపాయలనైతే రైతుల ఖాతాలలో జమ చేసింది. అయితే రైతు భరోసాకి కూడా ఎలాంటి పరిమితులు లేకుండా నిధులు విడుదల చేసిన విషయం తెలిసిందే. కాగా ఎకరంలోపు ఉన్న రైతులు మూడు పాయింట్ తొంభై నాలుగు లక్షల మంది రైతులకు కోత పెట్టినట్లు సమాచారం అయితే రావడం అయితే జరిగిందన్నమాట. మీకు ఇప్పటి వరకు కూడా ఎవరికైతే పెట్టుబడి సాయం అందలేదో తప్పకుండా అయితే వారికి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే ఉపయోగపడుతుంది. తప్పకుండా అయితే వాట్సాప్ గ్రూపులలో వచ్చేసి అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. షేర్ చేసినట్లయితే వారు కూడా తెలుసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ఇక రైతు భరోసా డబ్బులు అయితే అందరికైతే పడడం అయితే జరుగుతుంది. నాలుగు, ఆరు, అలాగే ఎనిమిది, తొమ్మిది, పది ఎకరాల లోపు ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. మీ అందరికైతే ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట ఈ యొక్క ఇన్ఫర్మేషన్. తప్పకుండా అయితే మన ఛానల్ని కొత్త చూస్తున్న వారైతే తప్పకుండా అయితే ఇక్కడ కిందనైతే సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆల్లో పెట్టుకున్నట్లయితే మీరు ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా రైతులకు సంబంధించి మీరు ముందుగానైతే అందరికన్నా ముందుగానైతే ఈ యొక్క ఇన్ఫర్ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు అన్నమాట. సో ఈ ఇన్ఫర్మేషన్ అన్నమాట. అలాగే ఈ నెల మళ్ళీ ఇప్పుడు పది పన్నెండు ఎకరాల లోపు చూసుకున్నట్టయితే మార్చిలోగానైతే పూర్తి చేస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. ఈ మార్చి అయిపోయేలాగా రైతు భరోసా పథకానికి సంబంధించి ఈ మార్చులను అయితే నిధులకు సంబంధించి పూర్తిగానైతే అందరికైతే పడడం అయితే జరుగుతుంది. సో ఇది ఇన్ఫర్మేషన్.